పొలిటికల్ వెంజెన్స్ అనేది జరుగుతుంది రాష్ట్రంలో అందులో నో డౌట్ బేసికల్ గా సిస్టమ్ గవర్నెన్స్ అనేది వేరు పొలిటికల్ పార్టీస్ వేరు ఏ పొలిటికల్ పార్టీ అయినా ఇంక్లూడింగ్ వర్మగారు అయినా నేనైనా సురేష్ అయినా అజయ్ అయినా లేకపోతే అరుణ గారైనా ఎవరు మీటింగ్ పెట్టుకున్నా పోలీస్ వాళ్ళు అందరు తెలుసుకోండి రూల్ ఆఫ్ లా రిజెక్ట్ చేసే రైట్ కానీ పవర్ కానీ పోలీసులకి లేదు బి నోట్ కైన్ అటెన్షన్ పోలీస్ వాళ్ళకి పవర్ లేదు రిజెక్ట్ చేసే పవర్ లేదు వాళ్ళకు ఓన్లీ రెగ్యులరైజ్ చేసే మాత్రం మాత్రమే పవర్ ఉంది నువ్వు ఇంతమందిని తెచ్చుకో అంతమందిని తెచ్చుకో అని చెప్పే రైట్ కూడా పోలీస్ వాళ్ళకి లేదు ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్ పోలీస్ వాళ్ళకి పోలీస్ యాక్ట్ ప్రకారం సెక్షన్ థర్టీ ప్రకారం వాళ్ళకున్న పవర్ ఏంటి పోలీస్ మాన్యువల్ ప్రకారం ఉన్న పవర్స్ ఏంటి అంటే ఎస్టిమేషన్ ఎంత ఎక్స్పెక్టేషన్స్ ఎంత ఎందుకోసం ఈ ఎస్టిమేషన్ ఎక్స్పెక్టేషన్స్ ఇస్తారు అంటే వాళ్ళు దాని తరహాలో బందోబస్తుని అరేంజ్ చేసుకోవడానికి కోసం అయితే గవర్నమెంట్ ఆఫీషల్స్ కండక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళకి వాళ్ళు ఓన్గా ఎస్టిమేషన్ వేసుకొని బందోబస్తులు కండక్ట్ చేసి ఎక్స్ సీఎం కి కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి ఎందుకంటే అది మాజీ సీఎం కాబట్టి ఒక మాజీ సీఎం ఒక ఏరియాకి వెళ్తున్నప్పుడు పోలీస్ మాన్యువల్ ప్రకారము ఎస్టిమేషన్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరి ఇంటెలిజెన్స్ మీద ఉంటుంది దాట్ ఇంటెలిజెన్స్ హాస్ టు గివ్ ఎ రిపోర్ట్ కన్సర్న్ ఎస్పీ ఎస్పీ దగ్గర కూడా కొన్ని ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు అండ్ ఈ ఈ మధ్య కాలంలో కొత్త ట్రెండ్ ఏమైపోయిందంటే ఏ పొలిటికల్ పార్టీ అయినా అది ఇదైనా అదైనా టీవీ డిబేట్స్ కావచ్చు లేకపోతే ఓపెన్ డిబేట్స్ కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీస్ కావచ్చు మీరందరూ ప్రజల కోసం ఉన్నారా లేకపోతే మీరు మీరు కొట్టుకోవడానికి ఎందుకంటే పార్టీలు మాకు అర్థం కాదు అంటే అందరికి ఆల్ పార్టీస్ మీరు మీరు కొట్టుకునే విధంగా అయితే దయచేసి ఏదైనా రాష్ట్రానికి వెళ్ళిపోయి కొట్టుకోండి ఈ రాష్ట్ర ప్రజల మీద మాత్రం దయచేసి మీ యొక్క ఐడియాలజీని వృద్ధకండి పాయింట్ నెంబర్ టూ ఇది దండు అని వాళ్ళు ఏదైతే వేసారో ఈ రోజు అది చెరిగిపోయి మచ్చలా మిగిలిపోయింది నేను మోస్ట్ ప్రాబ్లీ నేను ఆ విలేజ్ కి వెళ్ళాలని అనుకుంటున్నాను మోస్ట్ నెక్స్ట్ వీక్ నేను వెళ్ళి గ్యాగర్ కూడా మేము వేస్తాము ఎందుకంటే ఒక ఏరియాని ఆ ఏరియాని డిఫైన్ చేసి ఈ విధంగా క్యారెక్టర్ అసాసి అంటే ఏరియా క్యారెక్టర్ అసాసినేషన్ ఏ విధంగా చేస్తారు ఇది ఈ రోజు ఈ పార్టీ కావచ్చు లేకపోతే ఇంకో పార్టీ కావచ్చు ఇంకో పార్టీ కావచ్చు బట్ అక్కడ నివసిస్తున్నది ప్రజలు వచ్చినది ప్రజలు అక్కడికి వచ్చి చూడాలనుకున్నది ప్రజలు అక్కడ ఫోటో తీసుకోవాలనుకున్నది ప్రజలు అక్కడ ఇంకోటి మీడియా తీసుకోవాలనుకున్నది ప్రజలు వచ్చి మీద పడిపోయేది ప్రజలు ప్రజలు అనేక మీద పడతారు కామన్ అది పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఎవరు బయటకు వెళ్ళినా మాస్ గ్యాదరింగ్ అనేది జరుగుతుంది కామన్ అది ఓకే దాని మీద వన్ మినిట్ వన్ మినిట్ మీద మనము రైతులు ఉన్నారా లేదా రైతులు ఐడెంటిఫై చేశారా లేదా లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళ రైతుల లేదా అంటే ఐడెంటిఫికేషన్ ఎక్కడ ఉండదు ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోండి హ్యూమన్ మాత్రమే ఉంటారు దాంట్లో రైతులు ఉండొచ్చు ఉండకపోవచ్చు మనము ఆంధ్రప్రదేశ్ లో మూడు తరహు మీద చాలా మంది పాదయాత్ర చేసినప్పుడు కావచ్చు ధర్నా చేసినప్పుడు కావచ్చు అక్కడ రైతులు కాకుండా వేరే వాళ్ళు కూడా వచ్చారు రైతులు పాస్ గా వచ్చారు ఆ టైంలో కొంతమంది క్యారెక్టర్ చేస్తారు వీళ్ళు రైతులు ఏంటి ఇంత మంచి డ్రెస్ అంటే రైతులంటే చినిపోయిన గుడ్డలు లేకపోతే చినిపోయిన ప్యాంట్లు లుంగీలు కట్టుకుని వస్తారా ఈ మధ్య కాలంలో ట్రెండ్ మారిపోయింది రైతు పాస్ డ్రెస్లు వేసుకుంటారు మంచిగానే వస్తారు కానీ అది కాదని చెప్పేసి వాళ్ళకి ప్రూఫ్లు ఇచ్చుకోవాలంటే ఎవరికి ఇవ్వరు ఏ పొలిటికల్ పార్టీ గానీ ఏ పొలిటికల్ పార్టీ స్పోర్ట్స్ పర్సన్ కి కానీ ఏ మీడియా పర్సన్ కి కానీ పోలీస్ వాళ్ళకి కానీ రైతులు మేము రైతులు ఐడి కార్డ్ చూపించాల్సిన అవసరం లేదు అండ్ హూ ఆర్ యు టు క్వశ్చన్ దేమ్ ఓకే ఓయా మీడియా ఆదర్వైజ్ మాన్యువల్ రైట్ అండ గారి సార్ నాకు ఒక డౌట్ సార్ జస్ట్ అంతే నేను డిఫెండ్ చేయట్లేదు జస్ట్ హౌస్ అడుగుతున్నాను అంతే ఇప్పుడు దండుకాల్యం అని వాళ్ళని అన్నారు ఆ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళని డిఫెండ్ చేశారని చెప్పేసి కేసేస్తా అన్నారు బాలాగారు బట్ ఇదే కేసు ఇదే బాలా గారు గత ప్రభుత్వంలో అమరావతిని కమరావతి అన్నప్పుడు ఏ కోర్టులో వేశారా సార్? జస్ట్ తెలుసుకోవాలనుకున్నాను అంతే. కంప్లైంట్స్ ఇచ్చామని మీ కాల్ ఫార్వర్డ్ చేస్తాను. నో వరీస్. ఫార్వర్డ్ చేస్తా సార్. దైటెష్ ఫర్ యువర్ జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసమంటే బాలా గారు అన్ని పార్టీలకు ఒకేలా ఒకే రకంగా రెస్పాండ్ అవుతారు మెయిన్లీ చాలా అలా దారుణాతి దారుణంగా అమరావతి రైతులను అవమానించారు కదా ఐదేళ్ల పాటు అమరావతి ప్రాంతాన్ని రీసెంట్ గా కూడా ఏం మాట్లాడారు మీకు తెలుసు ఆట అన్నిటికీ సంబంధించి మీరు ఇదే స్థాయిలో రెస్పాండ్ అయ్యారు గవర్నమెంట్ కేస్ స్పందించేది మీరు తెలుసుకోవాలి స్పందన ఎప్పుడు జరుగుతుంది అంటే ఇన్ యాక్షన్ ఆఫ్ ది గవర్నమెంట్ ఇన్ యాక్షన్ ఆఫ్ ద ఆఫీసర్స్ ఆల్రెడీ గవర్నమెంట్ వాస్ ఇనిషియేటెడ్ ఎఫైర్స్ బుక్ సెంటర్ మాట్లాడారు ఒక్క నిమిషం మీరు ఇక్కడ ఎథిక్స్ మాట్లాడారు సర్ సర్ ఇక్కడ మీరు ఎథిక్స్ మాట్లాడారు లాజిక్స్ నేను ఎథిక్స్ కి గవర్నమెంట్ తీసుకున్నది గవర్నమెంట్ చెప్పే గవర్నమెంట్ మేడం మీరు ఒక పబ్లిక్ పబ్లిక్ రూల్ బేసిక్ బేసిక్ డొమెస్టిక్ మీరు నిమిషం కొంచెం మీరు క్రాస్ టాక్ చేసుకుంటే ఆవిడ మాట్లాడేది మళ్ళీ కావస్తే మీకు ఇస్తాను ఎందుకు దాన్ని ఆర్గ్యూ చేసుకోవడం సార్ నేను అడిగింది ఏం ఆయన ఏం అనలేదు సార్ ఇప్పుడు ఆయన ఏమన్నారు అంటే బంగారు పాళ్యాన్ని దండు అన్నారు వాళ్ళని ఆ ప్రాంతాన్ని ఆ ప్రజల్ని డిఫైన్ చేశారు దానికోసం నేను లీగల్ గా వాళ్ళ తరపున పోరాడతానని చెప్పేసి ఆయన ఒక మాట అన్నారు దానికి నేను అడిగాను ఇప్పుడు మీరు సహజంగా ఒక సామాజిక బాధ్యత ఉన్నటువంటి పౌరుడుగా ఒక లాయర్ గా మీరు వీళ్ళ సైడ్ నిలబడ్డారండి హ్యాపీ గత ఐదేళ్లలో అమరావతిని కమ్మరావతిని భ్రమరావతి అని నానా రకాలుగా మాట్లాడారు అప్పుడు కూడా ఇదే స్థాయిలో రెస్పాండ్ అయ్యారా అయ్యుంటే ఒకసారి చూపించండి అని మాత్రమే అన్నాను దానికి ఎందుకు అగ్రిసివ్ అవ్వడం అయితే అయ్యామంటాం లేదంటే అవ్వలేదంటాం మేడం ఇక్కడ ఎవరు అగ్రి అగ్రెసివ్ అవ్వలేదు నేను మీకు ఉన్నాయి కావాలంటే మీకు పంపిస్తాను చెప్పాను పాయింట్ నెంబర్ వన్ అండ్ సెకండ్ థింగ్ ఇప్పుడు మీరు చెప్పి